క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
చేజ్ కింగ్ విరాట్ కోహ్లీ మరోసారి మాస్టర్ క్లాస్ ఆట చూపెట్టడంతో ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఐదోసారి ఫైనల్లోకి అడుగుపెట్టింది. అతనికి తోడు శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ అండగా నిలవడంతో మంగళవారం జరిగిన తొలి సెమీస్లో ఇండియా నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాను ఓడించింది. తొలుత ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. Captain Steve Smith, Alex Carey రాణించారు. ఇండియా బౌలర్లలో మహమ్మద్ షమి మూడు వికెట్లు పడగొట్టగా వరుణ్ చక్రవర్తి, జడేజా చెరో రెండు వికెట్లు తీశారు. అనంతరం కోహ్లీ జోరుతో ఇండియా నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఓవర్లలో రెండు వందల అరవై ఏడు పరుగులు చేసి ఈజీగా గెలిచింది. విరాట్కు player of the match award లభించింది. ఆల్రౌండ్ ఆధిపత్యాన్ని ప్రదర్శించిన న్యూజిలాండ్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు దూసుకెళ్లింది. బుధవారం జరిగిన సెమీఫైనల్లో ఆ జట్టు యాభై పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై ఘన విజయం సాధించింది. రచిన్ రవీంద్ర, కేన్ విలియమ్సన్ శతకాలు బాదడంతో మొదట న్యూజిలాండ్ ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల అరవై రెండు పరుగుల భారీ స్కోరు సాధించింది. ఛేదనలో దక్షిణాఫ్రికా చేతులెత్తేసింది. తొమ్మిది వికెట్లకు మూడు వందల పన్నెండు పరుగులు చేసింది. మిల్లర్ మెరుపు శతకంతో ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. వాండర్ డసెన్, బౌమా రాణించారు. Telangana gymnast Nishika Agarwal F I G world కప్కు select అయ్యారు. మార్చ్ ఆరు నుంచి తొమ్మిదవ తేదీ వరకు అజర్బైజాన్లోని బాకులో జరిగే ఈ టోర్నీలో నిషికా ఇండియాకు ప్రాతినిధ్యం వహించనున్నారు. హైదరాబాద్కు చెందిన నిషికా నేషనల్, ఇంటర్నేషనల్ టోర్నీలో నిలకడగా రాణిస్తోంది. గాడియం స్పోర్టోపియా స్పోర్ట్స్ అకాడమీలో శిక్షణ తీసుకుంటోంది. ఈ వరల్డ్ కప్లో నిషికా మెరుగైన పెర్ఫార్మెన్స్ చూపెడుతుందని తెలంగాణ జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ ఆశాభావం వ్యక్తం చేసింది. Orleans Master World Tour Super three hundred badminton tourney mixed doubles విభాగంలో తెలంగాణ అమ్మాయి గద్దె రుత్వికా శివాని శుభారంభం చేసింది. బుధవారం జరిగిన తొలి రౌండ్లో భారత ద్వయం రుత్వికా శివాని, రోహన్ కపూర్ చైనీస్ తైపీ జోడీ ఏ హాంగ్ వే, నికోల్ గోంజాలెస్ చాన్లను ఓడించి ప్రీ క్వార్టర్ ఫైనల్లోకి దూసుకెళ్లింది. తొలి గేమ్ కోల్పోయిన రుత్వికా రోహన్ రెండో గేమ్లో రెండుసార్లు మ్యాచ్ పాయింట్లు కాపాడుకుని గట్టెక్కారు. నిర్ణాయక మూడో గేమ్ ఆరంభంలోనే ఐదు ఒకటితో ఆధిక్యంలోకి వెళ్లిన రుత్వికా రోహన్ చివరి వరకు ఈ ఆధిక్యాన్ని కాపాడుకొని విజయాన్ని ఖరారు చేసుకున్నారు.
దేశవాళీ అత్యున్నత టోర్నీ రంజీ ట్రోఫీలో విదర్భ విజేతగా నిలిచింది. రంజీ ట్రోఫీ చరిత్రలో విదర్భ మూడోసారి టైటిల్ కైవసం చేసుకుంది. ఆదివారం ముగిసిన మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం ఆధారంగా కేరళపై విదర్భ పైచేయి సాధించింది. ఓవర్ నైట్ స్కోరు నాలుగు వికెట్లకు రెండు వందల నలభై తొమ్మిది పరుగులతో ఐదో రోజు ఉదయం రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన విదర్భ మ్యాచ్ ముగిసే సమయానికి నూట నలభై మూడు పాయింట్ ఐదు ఓవర్లలో తొమ్మిది వికెట్లకు మూడు వందల డెబ్బై ఐదు పరుగులు రాబట్టింది. డ్రా కోసమే ప్రయత్నించిన విదర్భ ఎక్కువగా పరుగులు చేయకపోయినా మ్యాచ్ ముగిసే వరకు బ్యాటింగ్ చేసింది. నిజానికి మూడో రోజు ఆటే మ్యాచ్ ఫలితాన్ని నిర్దేశించింది. విదర్భకు లభించిన ముప్పై ఏడు పరుగుల ఆధిక్యం కేరళకు టైటిల్ను దూరం చేసింది.